అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. సరిగ్గా జూన్ 12, 2025న ఎయిర్ ఇండియా ప్రమాదం అహ్మదాబాద్లో జరిగింది. ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికే పక్కనే ఉన్న మెడికల్ కాలేజ్ భవనంపై పడిపోయి 270 మంది చనిపోయారు. సో ఈ ఘటనలో ఒక్కరంటే ఒక్కరే బతికారు. అతని పేరే విశ్వాస్ కుమార్. సో మృత్యుంజయుడని, ఇంకా చాలా అసలు అతనికి భూమి మీద నూకలు ఉన్నాయని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ కట్ చేస్తే ఇప్పుడు అతను ఒక జీవచ్ఛవంలా బతుకుతున్నాడు. ఏమైందో తెలీదు, ఏం జరుగుతుందో తెలీదు ఆయన మైండ్కి. సో ఎవరితో కూడా మాట్లాడలేకపోతున్నాడు, ఒక్కడే ఒంటరిగా ఉంటున్నాడు. కనీసం కూతురు, కనీసం భార్యతో కూడా మాట్లాడలేని పరిస్థితి. మృత్యుంజయుడు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. కట్ చేస్తే ఎయిర్ ఇండియా నుంచి ఎంతో కొంత ఎక్స్గ్రేషియా వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు వాళ్ళు. కానీ ఒక్క రూపాయి కూడా రాకపోవడంతో ఆయన ఇవాళ నానా ఇబ్బందులు పడుతున్నాడు. యాక్చువల్గా ఇతను యూకేలోని లెసిస్టర్లో ఉంటాడు, నివసిస్తూ ఉంటాడు. సో ఒక్కడే వచ్చాడు, పిల్లలంతా అక్కడే ఉన్నారు, ఫ్యామిలీ మొత్తం. సో జూన్ 12న యాక్సిడెంట్ అయింది. జూన్ 17న ఆయన్ని అక్కడ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి అక్కడ పంపించేశారు. సో దాని తర్వాత కొన్ని కాన్సిక్వెన్సెస్ వల్ల అతను ఎవరితో కూడా ప్రశాంతంగా మాట్లాడలేని పరిస్థితి. ఏదైతే ఆ ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదం తాలూకా జ్ఞాపకాలు ఆయన మైండ్లో తిరిగిపోవడం వల్ల కనీసం బాహ్య ప్రపంచంతో ఇంటరాక్ట్ అవ్వలేకపోతున్నాడు. బాహ్య ప్రపంచం పక్కన పెట్టేస్తే కనీసం ఇంట్లో ఉన్న పెళ్ళాం పిల్లలతో కూడా హ్యాపీగా ఉండలేని పరిస్థితి. గతంలో అయినా చేపల వ్యాపారం చేసేవాడు, ఇప్పుడు ఆ చేపల వ్యాపారం కూడా చేయట్లేదు. సో ఇప్పుడు వాళ్ళ కుటుంబాన్ని పోషించడం ఎలా అంటూ తలపట్టుకుంటున్న పరిస్థితి. దాదాపుగా 20 లక్షలు ఏమో ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఆ ఎక్స్గ్రేషియా ఇచ్చినా సరే అతని ఖర్చులు, అతని వైద్య నిమిత్తం అయిన ఖర్చులు కావచ్చు, ఇంకా లాంగ్ లాస్టింగ్ మెడిసిన్స్ కావచ్చు, సో వీటికే సరిపోతుంది వాళ్ళు ఇచ్చిన డబ్బంతా. ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని ఎలా పోషించాలి, వాళ్ళ భార్యని ఎలా పోషించాలి, వాళ్ళ అమ్మా నాన్నల్ని ఎలా పోషించాలనే ఇదిలో ఇప్పుడు విశ్వాస్ కుమార్ ఉన్నాడు. ఫైనల్గా ఒక మాట చెప్పాలంటే అతనికి ఎయిర్ ఇండియా నుంచి రావాల్సిన ఎక్స్గ్రేషియా ఏదైతే ఉందో, సో ఆ ఇన్సూరెన్స్ డబ్బులు ఇంకా రాకపోవడంతో అతను చాలా ఇబ్బందులు పడుతున్నాడు. రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా అతను ఒకటే మాట చెప్పాడు, నా పెళ్ళాం పిల్లల్ని పోషించుకోవడం ఎలా, ఇప్పుడు నేను కనీసం నడవలేని స్థితిలో ఉన్నా, నేను సరిగ్గా నడవాలంటే ఇంకొక 4-5 ఏళ్ళు నాకు పడుతుంది, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న నేను నా ఫ్యామిలీని ఎలా పోషించాలి, నా పరిస్థితి ఏంటి, నేను బతికున్నా సరే జీవోత్సవంలా బతుకుతున్నా, ఆ రోజే చనిపోయి ఉంటే బాగుండేది అని అతను మాట్లాడుతున్నాడు. సో మరి విశ్వాస్ కుమార్ గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి Manam TV.